బిగ్ బాస్ కంటెస్టెంట్స్ పారితోషికాలు లెక్క ఇదే. అబ్బా, ఈ షోలో పార్టిసిపేట్ చేయడమేంటో కానీ వీళ్ళ బ్యాంక్ అకౌంట్లు భారీగానే నిండబోతున్నాయి. అనుకున్నట్టుగానే యంగ్ టైగర్ ntr హోస్టింగ్ చేస్తున్న బిగ్ బాస్ షోకి రోజు రోజుకి ఆదరణ ఎక్కువవుతోంది. హౌస్ మేట్స్ 14 మంది ఈ రియాలిటీ షోను అన్ని విధాలుగా ఎంజాయ్ చేస్తూ ఉంటే కొందరేమో కాస్త అటూ ఇటుగా ఉన్నారు. ప్రస్తుతం జరిగిన 3-4 రోజులు ఏవో చిన్న చిన్న మాటలు తప్ప పెద్దగా గొడవలేమీ జరగలేదు. ఇక బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేసేందుకు ఎంతో మంది వెనక్కి తగ్గగా ఫైనల్ గా హౌస్ మేట్స్ గా ఉన్నవారు మాత్రం బిగ్ బాస్ కు ఎంపికయ్యారు. అయితే అసలు వీరు ఈ రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేసినందుకు ఎంత తీసుకున్నారు అన్నది తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక పారితోషికాల లెక్క చూస్తే హోస్ట్ గా చేస్తున్న మన తారక్ భారీగా 7 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడని తెలిసిందే. కంటెస్టెంట్స్ విషయానికొస్తే సంపూర్ణేష్ బాబు వారానికి 10 లక్షలు, ధన్రాజ్, ముమైత్ ఖాన్, శివబాలాజీ, సమీర్, ఆదర్శ్ వారానికి 7.5 లక్షలు, మధుప్రియ, కల్పన, అర్చన 5 లక్షలు, మిగిలిన వారిలో ఒకరు 2, మరొకరు 3, మరొకరు 4 లక్షలు ఇలా వారానికి రెమ్యునరేషన్ తీసుకుంటున్నారట. ఈ రెమ్యునరేషన్ వారాల లెక్క ఎందుకు అంటే ఏ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అన్నది తెలియదు కాబట్టి ఆ వారం వారికి ఆ రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం ఉంది. అందుకే కంటెస్టెంట్స్ కు వారాల లెక్క రెమ్యునరేషన్ డీల్ కుదుర్చుకున్నారు. వారం మొత్తం వీరి హంగామా చూసిన శని ఆదివారాల్లో రాబోయే తారక్ ఎపిసోడ్స్ గురించి అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.